అయితే దీంతోపాటు రైతుల బాధలు వర్ణాతీతం. రైతులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు కూడా అఫీషియల్ గజెట్ చంద్రబాబు నాయుడు దాంట్లో ఒక వార్త వచ్చింది, రైతుల గోడు వినండి సార్ అని. దీని అర్థమైంది, రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర కల్పించడం లేదు. కంది, శనగ, జొన్న, పెసర, మినుము గిట్టుబాటు ధర లేదు. ఇంతవరకు బాగానే ఉండే, గిట్టుబాటు ధర రాలేదనేటువంటిది వాస్తవమే. కానీ ఇక్కడ ఏం రాస్తారంటే ధరలు బాగున్నాయంటూ అధికారులు నివేదికలు ఇస్తున్నారంట. ఇంకొకటి ఏం రాస్తాడు, అధికారులు లెక్కలు తప్పితే వాస్తవం ఏమంటున్నది ప్రభుత్వం దాకా వెళ్ళడం లేదు. అధికారులు లెక్కలు తప్పాయి కానీ వాస్తవం పాపం ప్రభుత్వం దాకా వెళ్ళడం లేదంట, దానివల్ల రైతులకు మేలు జరగలేదని చెప్పి చెప్పంటే నీ ఉద్దేశం ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రం ఈనాడు పత్రిక ఎక్కడ చీమ చిట్టుకుమన్నా జగన్ ప్రభుత్వం ఫెయిల్ అయింది, జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారు, జగన్మోహన్ రెడ్డి గారు రైతులను పట్టించుకోలేదని మాట్లాడారు. చంద్రబాబు ముఖ్యమంత్రి కాగానే స్వరం మారిపోయింది. చంద్రబాబు నాయుడు వల్ల కాదు, అధికారులు ఇప్పుడు. అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు? చంద్రబాబు నాయుడు అటువంటి అధికారులు ఎందుకు నియమించుకున్నాడు? సత్తా లేనటువంటి అధికారుల్ని. ఆ మాత్రం రైతుల మీద చంద్రబాబు నాయుడికి ఇది లేదు, దయ లేదా? రైతుల పట్ల దృష్టి లేదా? రైతులకు మంచి చేయాలనేటువంటి సంకల్పం లేదా? మీరు చెప్పినట్టే అధికారులు మంచోళ్ళు కాదు, అధికారులు తప్పుదారు పట్టిస్తున్నారంట. ఆ అధికారులు నియమించుకునేది ఎవరు? నేను ఈనాడు పేపర్ కాదు కదా, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే కదా. మరి ఆ ప్రభుత్వంలో అటువంటి అసమర్థులైనటువంటి అధికారులను తొలగించి సమర్థవంతమైనటువంటి అధికారులను తీసుకెళ్లి వాళ్ళకి న్యాయం చేయడంలో వైఫల్యం చెందినప్పుడు అది చంద్రబాబు నాయుడు తప్పు అవుతుందా, అధికారులు తప్పు అవుతుందా? రైతుల పట్ల శాపంగా మారేటువంటి నిర్ణయాలు అధికారులు తీసుకుంటే అటువంటి అధికారులు ఎందుకు ఉపేక్షిస్తున్నారు మీరు? కాబట్టి మీ లైన్ ఆఫ్ ఇది ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ పొరపాటు జరిగినా నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదిస్తారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి పాలనలో మాత్రం ఏది జరిగినా సరే అది అధికారుల మీదకి నెట్టేస్తారు. ఏమి పత్రిక, ఏమి రాతలు ఇవి, ఏమనుకోవాలి మిమ్మల్ని? మీరు వాస్తవాలు ఒప్పుకుంటున్నారు, ఎందుకంటే ఈ పేపర్ ఇప్పుడు చిత్తు కాగితంలాగా తయారైపోయినాయి కాబట్టి మీరు వాస్తవాలు ఒప్పుకుంటున్నారు. రైతులకు సంబంధించి చెప్పాలా, లేకపోతే రైతులు మనల్ని కూడా మళ్ళీ ఇంకోటి కూడా రాశాడు పాపం, ఎక్కడ జరిగిందో తెలియదు కానీ ఈనాడు ఆయన చెప్పాలి మాకు. దీనికి సంబంధించి మిరప కాస్త పెరిగిందంట, రైతులు గోడు గోడుమంటుంటే ఈయనకి మాత్రం మిరప కాస్త పెరిగిందంట. అంటే ఏదో ఒకటి సర్టిఫికేట్ ఇచ్చేసి ఈరోజు మిరప అది పెరిగింది, ఫినిష్ అయిపోయింది, రైతులకు సంబంధించినటువంటి దాంట్లో బ్రహ్మాండంగా అయిపోయింది. తర్వాత ఇది ఈ విధంగా మాట్లాడి ఈ విధంగా అడ్డగోలు రాతలు రాయడం వల్ల ఏం ఉపయోగం లేదు. ఈరోజు నెల్లూరు జిల్లాలో కూడా ధాన్యానికి సంబంధించి ప్రతి దగ్గర ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఈరోజు లేట్ ఖరీఫ్ సీజన్ కాబట్టి ఇప్పుడు కోతలు ప్రారంభమయ్యాయి. రోజు రోజుకి దాదాపుగా ఇప్పటికే అనేక సందర్భాలు చెప్పాం, పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు పుట్టి ధరకి గిట్టుబాటు ఉంటే మనం ఎనిమిది వందల యాభై కేజీలని పుట్టి అంటాం నెల్లూరు జిల్లాలో. గిట్టుబాటు ధర ఉంటే ఈరోజు పదిహేను వేల ఐదు వందల రూపాయలు పదిహేను వేల రూపాయలకి పడిపోయి రైతులు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. దాదాపుగా నాలుగైదు వేల రూపాయలు రైతులకు నష్టం ఉంటే ఒక ఎమ్మెల్యే ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో మీటింగ్ అంటాడు, ఒక ఎమ్మెల్యే ఇంకో దగ్గర మీటింగ్ అంటాడు, తెలుగుదేశం వాళ్లే ఎత్తుకొని గ్రీవెన్స్ డేకి పోయి గిట్టుబాటు ధర ఏమంటారు.
ఆడలేక మధ్యలోడులాగా ఎవడు ఏం చేయాలో తెలియకుండా ఈ ప్రభుత్వం ఉండేవాళ్లే పోయి ఈరోజు తెలుగుదేశం పాలనకు సంబంధించినటువంటి తెలుగు రైతులే వాళ్లే ధర్నాలు చేస్తున్నారు, వాళ్లే పోయి వినతి పత్రాలు ఇస్తున్నారు. కానీ ప్రభుత్వం తప్పు మాకు అతను కాదంటే ఇది అధికారుల వైఫల్యం అని చెప్పి చెప్పి మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. సరే.